హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పన్నీర్ బటర్ మసాలా. సో దీనికోసం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. మీ వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక two to three tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా మరిగాక దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం జీడిపప్పు వేసుకొని బాగా అవి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వాటిని పక్కన తీసి పెట్టుకోండి. వాటిని మనం పేస్ట్ చేసుకోవాలి, చల్లారనివ్వండి. ఇప్పుడు వాటిని అదే ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసి మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అది ఆ పేస్ట్ని వేసుకోవాలన్నమాట. సో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక సో పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు, జీడిపప్పు వేయించాం కదా, కాబట్టి తొందరగానే మసాలా అనేది వేగిపోతుందండి. ఈలోగా ఒక కప్పులో ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, కారం, అలాగే దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని అన్నీ కూడా కలిసేటట్టు కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని అన్నీ కలిసేటట్టు కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. సో మనకి మసాలా అయితే రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ఆ మసాలాలో దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత దాంట్లోకి టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలుపుకోండి ఒకసారి. సో ఇక్కడైతే కొంచెం ఆయిల్ అలా మీరు ఒక two to three tablespoon oil వేసుకొని మసాలాని అలా అడుగు పట్టేయకుండా కలుపుకుంటూ ఉండి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కానీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఇలా ఆయిల్ పైకి తేలిపోతుందండి. సో మీకు పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దాంట్లోకి పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్నాక సో మనకి కూర అయితే రెడీ అయిపోతుందండి. మనకి ఈ కూర కల్లా ఏంటంటే పేస్ట్ అనేది మంచిగా కుక్ అవ్వాలన్నమాట. సో అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్నాక దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని దాంట్లోకి మనం పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాం కాబట్టి దాంట్లోకి కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మీరు ఒక టూ మినిట్స్ దాన్ని మీడియం ఫ్లేమ్లో కానీ కుక్ చేసుకున్నారంటే మంచిగా కుక్ అయిపోతుందండి. సో కూర అయితే భలే ఉంది, టేస్టీగా ఉంది. సో మీరు ఇలాగే పన్నీర్ బటర్ మసాలా మీకు కావాలంటే ఇలా సింపుల్గా అండి, ఎక్కువ హడావిడి లేకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మీరు చపాతీ తిన్నా చపాతీతో తిన్నా బాగుంటుందండి, అలాగే రైస్తో తిన్నా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.